అవకాశాలు ఉన్నాయి. Okay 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 Venkateswara గారు, యా కారుమంచి రమేష్ గారు, sir good morning sir. So ఓవరాల్గా చూస్తున్నాం ఈ ఎపిసోడ్ అంతా కూడా ఇప్పాల రవీంద్రారెడ్డి గారు గతంలో ఎలాంటి పోస్టులు పెట్టారు, ఈరోజు నారా లోకేష్ గారితో ఏ విధంగా ఆయన క్లోజ్గా మూవ్ అవుతూ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా చూసినటువంటి పరిస్థితి. సో నేను ఇప్పాల రవీంద్రారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేశాను, ఏంటి అసలు ఏం జరిగింది అనేసి. సో ఆయన ఏంటంటే నేను కంపెనీకి సంబంధించినటువంటి పర్మిషన్ లేకుండా నేను మాట్లాడకూడదంటే లైవ్లోకి రాకూడదని చెప్పారు. బట్ బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది అనేది మాత్రం ఆయన చెప్పారు. నేను కేవలము ఆంధ్రప్రదేశ్కి సిస్కో కంపెనీ రావాలి, అలాగే తెలంగాణకి రావాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను ఈ పని చేశానండి. అప్పట్లో ఏదో జరిగిపోయింది. 2017 నుంచి నేను ఎప్పుడు అరెస్ట్ అయ్యాను. అరెస్ట్ అయ్యి బయటకు వచ్చి నుంచి అప్పటి నుంచి కూడా నేను అసలు ఎవరితో పట్టించుకోవట్లేదు అనేసి ఆయన చెప్పారు. సో నేను ఏ పార్టీతో కూడా అంటగాగట్లేదండి, అది జరిగిపోయింది అని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు మీ పార్టీ నుంచి?
రాజు గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే Prime9 ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి 2019కి ముందు వరకు కూడా మా పార్టీలో చాలా యాక్టివ్గా సోషల్ మీడియాలో వర్క్ చేసిన వ్యక్తే. ఆ రోజున కూడా కొన్ని ఇష్యూస్లో పార్టీకి అతను కొంత డిఫరెన్స్ అవ్వడం కారణంగా పార్టీకి అతనికి కూడా సంబంధం లేదని చెప్పి పార్టీ నుంచి కూడా స్టేట్మెంట్స్ ఇచ్చిన పరిస్థితి మరి మీ అందరికీ తెలుసో తెలియదో అనేది ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని విషయాల్లో పార్టీని కూడా అతను ధిక్కరించి కొంత కొంత ఇలాంటి పోస్టుల విషయంలో కానీ కొంత పార్టీకి కూడా ఇబ్బందికరంగా, అంటే ఈ పోస్టులనే కాదు పార్టీలో ఉన్న వ్యక్తుల మీద కూడా పెడుతున్న పోస్టుల విషయంలో కానీ అతను పెట్టిన పోస్టుల మీద ఆ రోజుల్లోనే కొంత పార్టీ డిఫర్ అయ్యి వైఎస్ఆర్ Congress పార్టీకి ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తికి ఏ విధమైన సంబంధం లేదని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆ రోజున ఉన్న ప్రభుత్వం అతను అరెస్ట్ చేయడం జరిగింది ఆ రోజు పెట్టిన పోస్టుల మీద. ఆ తర్వాత ఎక్కడా కూడా అతను మా పార్టీతోటి ఎఫిలియేట్ అయ్యి ఉన్నట్లుగా నాకైతే తెలియదు. ఎందుకంటే నేను గత 5 ఏళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా చాలా యాక్టివిటీస్లో మేమందరం సోషల్ మీడియాలో మేము కూడా యాక్టివ్గానే ఉంటాం, చాలా ఇష్యూస్ను కూడా నేను చూస్తూనే ఉంటాను. కానీ అతను ఎక్కడా కూడా అంత యాక్టివ్గా ఉన్నట్టు నేనైతే అబ్జర్వ్ చేయలే. ఆ తర్వాత అతను కామ్గానే ఉన్నాడు. సడన్గా నిన్న మాత్రం నేను కూడా అతను నారా లోకేష్ గారిని కలిసిన తర్వాత మొట్టమొదటిగా TDP వాళ్ళు ఆ పోస్ట్స్ని వీళ్ళు వీళ్ళు ఒకటే, ఎప్పుడు కూడా కింద ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అని రకరకాలుగా వాళ్ళు పోస్టులు పెట్టిన తర్వాత నేను కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. దాంట్లో ఆ తర్వాత తెలిసింది ఏంటంటే అతను సిస్కో టెరిటోరియల్ మేనేజర్గా ఉన్నాడు. ఆ విషయం మీద అతను నారా లోకేష్ గారిని, ఎందుకంటే TDP వాళ్ళు కేవలం నారా లోకేష్ గారు ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి అన్న వ్యక్తి ఉన్న ఫొటోస్ను మాత్రమే కట్ చేసి వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ తర్వాత వీడియో వచ్చింది అనుకోండి, అప్పుడు అందరికీ కూడా విషయం అర్థమై అతను సిస్కో కంపెనీ తరఫున అతను వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అనేది అర్థమైంది. ఇక్కడ ఇందాక విజయకిరణ్ అన్న మాట్లాడటం కానీ లేదా దాసరి కిరణ్ అన్న మాట్లాడటం కానీ గత 5 ఏళ్లలో మాత్రమే ఈ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు మాత్రమే ఈ బూతుల్ని పెట్టడం, లేకపోతే ఈ బూతుల్ని ప్రమోట్ చేయడం, అనలిస్ట్ గారు కూడా ఈ బూతుల్ని ప్రమోట్ చేయడం జరిగింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
కానీ ఇది చాలా వాస్తవ అసత్య ప్రచారం. ఎందుకంటే గత 5 ఏళ్లలో మాత్రమే కాదు, అంతకు ముందున్న 2014-19 మధ్య కూడా విపరీతంగా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజుల్లోనే 2012లోనే షర్మిల గారి మీద నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుంచి సోషల్ మీడియాలో ఒక హీరోతోటి కలిపి ఇలా అసత్య ప్రచారం చేస్తే షర్మిల గారు ఆ రోజునే కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే అది TDP నుంచి జరిగిన ఆ నందమూరి బాలకృష్ణ గారు ఐపీ అడ్రస్ ఇంటి ఐపీ అడ్రస్ నుంచి జరిగిన విషయాలని చెప్పి ఆ రోజున తెలంగాణ పోలీసు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజునే TDP వాళ్ళు ఇంత దారుణంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన చెల్లి, ఆయన చెల్లి, సొంత చెల్లి పైన ఈ రకంగా విష ప్రచారం చేసిన వ్యక్తులు ఈ రోజున కేవలం గత 5 ఏళ్లలో మాత్రమే ఈ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు మాత్రమే ఈ బూతుల్ని ప్రచారం చేస్తున్నారు, ఈ రకంగా మొదలుపెట్టింది వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు మాత్రమే అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు అనేది నేను నా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను. And also at the same time ఇంకోటి కూడా YCP నుండి అదే ఇంకా ఈ రోజు మనం రవీంద్రారెడ్డి గురించి మనం మాట్లాడుతున్నాం. ఈయన అక్కడ సిస్కో కంపెనీ ప్రతినిధిగా వెళ్ళి జరిగిన విషయం మీద అతను తప్పించమని చెప్పి TDP వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది నారా లోకేష్ గారి ఆఫీస్ నుంచి, నారా లోకేష్ గారు. కానీ ఈ రోజున అదే వ్యక్తులు YCP పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా TDP పార్టీలో జాయిన్ అయితే వాళ్ళందరూ కూడా పునీతులు అయిపోతున్నారు. వాళ్ళు ఎవరి మీద వాళ్ళని ఎలా జాయిన్ చేసుకుంటున్నారు? మరి మొన్నటి వరకు వాళ్ళు YCP లో ఉండి వాళ్ళని తిట్టిన వాళ్ళు కానీ లేకపోతే రకరకాలుగా ఈ ప్రభుత్వం తరఫున పనిచేసిన వాళ్ళు కానీ ఉన్నారు. తిట్టిన వాళ్ళని కూడా జాయిన్ చేసుకున్న సంఘటనలు బోల్డన్ని ఉన్నాయి. అయినా సరే వాళ్ళు పార్టీలో జాయిన్ అయిపోతే వాళ్ళు పునీతులు అయిపోతున్నారు. కానీ ఈ Ravindra Reddy ఇప్పాల అనే వ్యక్తి గతంలో పోస్ట్ చేసిన దానికి వాళ్ళు కేసులు పెట్టడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది.
Okay
అయిపోయిన తర్వాత కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సంతృప్తి పరచడం కోసం అతన్ని ఏపీ యాక్టివిటీస్ నుంచి పక్కన పెట్టమని చెప్పడం, లెటర్ రాయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నారా లోకేష్ గారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ రకంగా అయినా సరే లెటర్స్ రాయొచ్చు, వాళ్ళని తొలగించే అధికారం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ రకంగా పక్కన పెట్టమని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాలి, నారా లోకేష్ గారు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక పార్టీతోటి ఖచ్చితంగా ఎఫిలియేట్ అయ్యే ఉంటారు. ఎఫిలియేట్ అవ్వకుండా ఎవరు కూడా ఈ రోజుల్లో మ్యాక్సిమం ఈ రోజుల్లో ఎవరు కూడా ఉండట్లా. ఎక్కడో 1 or 2% people ఉండొచ్చు. ఎవరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎఫిలియేట్ అయ్యే ఏదో ఒక పోస్టు మామూలుగా పార్టీకి సపోర్ట్ చేస్తా అయినా సరే పోస్టులు ఏది చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారు, లేకపోతే లోకేష్ గారు బాగా చేస్తున్నారు, లేదా Janasena ఎఫిలియేట్ అయ్యి ఉంటే పవన్ కళ్యాణ్ గారు పలానా విధంగా పలానా విధంగానే సపోర్టివ్ పోస్టులు కూడా పెట్టిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అలా అని చెప్పి రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పని మానేసి, ఎందుకంటే అతను క్లియర్గా మీతోనే చెప్పారని చెప్పి మీరు చెప్తున్నారు, నేను గత 7-8 సంవత్సరాలుగా యాక్టివ్గా లేను, నేను ఎక్కడా కూడా ఇలా ఇది చేయలేదు, కానీ ఈ రోజున ఇలా జరిగింది, నేను మహారాష్ట్రకు వెళ్ళిపోతుంది అన్న ప్రాజెక్ట్ను కూడా ఏపీ తెలంగాణకి రావాలనే ఉద్దేశంతో నేను ఇదంతా కూడా యాక్టివిటీ ముందుకు తీసుకుని నేను ముందుకు తీసుకువెళ్ళానని చెప్పి అతను రాష్ట్ర ప్రభుత్వం గురించి మన రాష్ట్రం గురించి ఆలోచించినట్లుగా మీకే చెప్పడం జరిగింది.
okay
మరి ఆ విధంగా ఆలోచించిన వ్యక్తిని ఈ రోజున వీళ్ళు తీసేయడం అనేది చెప్పండి sir.
Hello, yeah yeah carry on sir, carry on, carry
రాజు గారు వినపడుతుందండి?
on. మాట్లాడండి మాట్లాడండి, వినిపిస్తుంది.
రాజు గారు,
యా
ఈ రోజున ఈ రకంగా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఆ ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే రవీంద్రారెడ్డి ఇప్పాల గతంలో పెట్టిన పోస్టులకు అతని మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతని పని అతను చేసుకుంటున్నాడు. మేం చెప్పేది ఏంటంటే ఈ రోజున ఎంతవరకు కూడా కూటమి ప్రభుత్వం సోషల్ మీడియాలో వచ్చే పోస్టుల మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈనాడు పత్రికలో కానీ ఆంధ్రజ్యోతి పత్రికలో కానీ వచ్చిన విషయాల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే సోషల్ మీడియాలో వచ్చిన పోస్టుల మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం.
ఓకే,
ఈ రకంగా ప్రభుత్వం నడుస్తూ ఉంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి అనేది కూడా చూసుకుంటున్న పరిస్థితి ఉంది.
యా ఓకే అండి, okay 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 sir, ఓకే రమేష్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు ఇప్పాల రవీంద్రారెడ్డి తోటి క్లోజ్ అసోసియేటు, అంతేకాకుండా గతంలో ఆయన సోషల్ మీడియాలో ఉన్నాడు, ఇప్పుడు ఆయనతో కలిసి ఐటీలో కూడా ఉన్నటువంటి వ్యక్తి కిషోర్ అనేసి. సో ఇప్పాల రవీంద్రారెడ్డి చాలా క్లోజ్ అసోసియేట్. సో కిషోర్ గారు మనతోటి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. కిషోర్ గారు.